హాయ్ చెప్పండి ఇక అందరు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇద్దరికి అందరట. అక్కేదమ్మా?
అక్క సేమియా చేసిన, సేమియా గిన్నెలు చిన్న చిన్న గిన్నెలు, టీ గిన్నె అది దోముతుంది.
ఏం కూర వండుతాను ఇంతకీ?
టీ గిన్నెలు చేసిన ఈరోజు.
తీసుకొస్తా, అక్కడ తీసుకొస్తా,
ఏంది ఇది ఇట్లున్నది?
ఆగు కలుపుతా.
అక్కడ తీసుకొని వస్తా.
ఏం చేస్తుంది? గిన్నెలు తోముతుందా?
ఈరోజు వచ్చేసి పాలకూర పప్పు ఫ్రెండ్స్. ఇగో వండుతున్నా అనమాట. ఆల్రెడీ ఉడికింది, అన్నం అయితే అయింది. ఇక పొద్దునైతే గట్క చేసుకొని అయితే తాగినాం ఫ్రెండ్స్. ఇక అందుకని అయితే ఆకలి కావట్లేదు. రిచ్ తాగింది కదా, రిచ్ అంటే కొంచెం లేట్ అయినా కూడా తినొచ్చు అని అంటున్నా.
మరి ఎందుకు వండుతాను పప్పు? సాయంత్రం వరకా? మరి సాయంత్రం వండకపోయినా?
మధ్యాహ్నమును సాయంత్రానికి. రిచ్ తాగిందని గట్క.
వా, గిన్నెలు రుద్దావా? టీ గిన్నె ఒకటేనా?
టీ గిన్నెను, స్పూన్స్, 2 గిన్నెలు.
హాయ్ చెప్పమ్మా.
Hi friends.
3 days holidays, ఇవాళ లాస్టా? లాస్ట్ డేనా ఇవాళ? హోంవర్క్ ఉంటే కంప్లీట్ చేసుకోవాలి చెప్తున్నా.
డాడీ రిచ్చికి కోన్ పెట్టిన.
అమ్మా
ఏం బాగాలేదు, పండలే పండలే
నువ్వు పెట్టినావా?
పండలే పండలే. మమ్మీ కూడా పెట్టింది.
వావ్, ఇదేంది మరి ఎర్రగైంది? ఏంది పండింది కాకపోతే ఏంటిది అది?
ఇక
ఎక్సలెంట్,
నేను ఫోన్ మాట్లాడుతుంటే చూడు ఎట్లా పెట్టిందో.
వావ్ సూపర్ ఉంది.
ఇంకా పూలు ఉన్నాయి, ఇంకా నువ్వు వేసుకోవాలమ్మ జుట్టు.
ఇంకా నాకు పెట్టింది కూడా పెద్దోడే.
ఇంకా రిచ్చుకు అయితే పెట్టిన ఫ్రెండ్స్ జుట్టు వేసి. ఇక రిచ్చుకు కోన్ పెడుతుంటే పట్టుకోది, కోన్ పెడుతుంటే పెద్దమ్మ ఈమెకైతే వేయలేదన్నమాట. మమ్మీ తర్వాత ఎద్దు అనేసరికి ఇక ఆగిపోయినా. ఇక ముగ్గురికి 3 మాలలు.
ఆడ ఒకటే ఉంది మరి చేతిలో, ఇప్పుడు రెండు అయినాయి.
ఏడా దెబ్బలు పడు
ఇంకోటి ఏది?
ఆడింది తర్వాత
పప్పు నువ్వే వండు తల్లి, మా అమ్మ వండితే అది పప్పు లెక్క అనిపించట్లేదు.
తన్నులు తింటాం, దెబ్బలు పడతాయి చెప్తున్నా.
నిజంగానా? ఎప్పుడు ఇప్పుడా? ఎప్పుడు పడితే బా అంటావు కానీ ఒక్కసారి కూడా కొట్టవు.
లేమా ఉప్పు కారం వేసేసి కలుపుదాం. సాయంత్రం చపాతీ చేస్తే చేస్తా.
చపాతీ
పప్పు కదా బాగుంటుంది, పాలకూర పప్పు చపాతీ సూపర్ కాంబినేషన్, మంచిగా ఉంటుంది.
అంటే అన్నంలోకి తినొద్దు ఇక ఇది.
అన్నంలోకి తినంగా మిగిలితే సాయంత్రం చపాతీలోకి పాలకూర పప్పు సూపర్ కాంబినేషన్ అంటున్నా.
అంటే సాయంత్రం మిగిలదు పప్పు.
మిగులుతుంది, ఎందుకు మిగలదు?
మిగిలితే అని అన్నావు కదా డౌట్ మళ్ళా.
కరేపాకు అమ్మ ఫ్రిడ్జ్ నుంచి. రిచ్ నువ్వు టీవీ కాడ కూర్చుంటే కొడతా చెప్తానా నేను.
టీవీ దగ్గర కూర్చోకమ్మా, కొంచెం దూరం కూర్చో. టీవీ దగ్గర అంటే కూర్చోకు, దూరం కూర్చో అంటుంది.
చాలా దూరం కూర్చున్నా.
ఒక 3 రెక్కలు అట్లది కరేపాకు. అరే ముద్దపప్పు తీయలేదురా. అయినా ఇక పప్పు పాలకూర కదా,
నా ముద్దపప్పు
ఏ వద్దు,
వద్దులే వద్దులే.
ఏంది ఇది? కరివేపాక?
నిన్న రిచ్ని పంపించిన పక్కన అక్క వాళ్ళ ఇంటికి పోయి పట్టుకొని వచ్చింది.
మూడు రెక్క
అదే దీన్ని పంపితే ఫోన్ కూడా పోదు, పోదు అస్సలు పోదు.
ఏ పోతుంది.
అడుగు, రిచ్ తోడుంటేనే పోతుంది మళ్ళీ. ఓ ఓ ఓ
కూడా
చామగడ్డలు ఎండ పోసినావా? అమ్మో ఎక్కువసేపు ఎండకు ఎండొద్దు,
ఏమవుతుంది?
ఎండొద్దు ఎక్కువసేపు.
ఎవరికన్నా ఇచ్చినవి ఏంది తక్కువ కనపడతానే ఏంది?
రెండు పోసింది కదా, రెండు బుట్టలు.
రెండు బుట్టలు పోసాను.
ఎవరికి
అన్నీ ఉన్నాయి, బుడ్డి బుడ్డి ఉన్నాయి.
ఇస్తే ఇక పక్కన అక్క వాళ్ళకైనా ఇస్తుంది.
అమ్మా అవన్నీ ఉన్నాయా?
ఎండమిర్చి అందుకోమ్మ ఒక రెండు
అన్నీ తెచ్చా.
తాలింపు పెట్టేస్తే అయిపోద్ది. కవర్ ఇటు ఎల్లిపాయలు
పాలకూర పప్పు.
ఏం పప్పు ఏమో తినేదాకా చెప్పలేం. పచ్చడి ఏదన్నా ఉంటే వేసుకుని తినాలి ఇయ్యాలి.
ఉంది, పచ్చళ్ళు బాగున్నాయి ఇంట్లో.
డాడీ
పప్పులు బాగానే ఉన్నాయి ఇంకా.
కొంచెం ఉసిరికాయ పచ్చడిను కొంచెం నిమ్మకాయ పచ్చడి ఉంది.
ఏంటి మరి విశేషం? అందరు కోన్లు పెట్టుకున్నారు, ఆడికి పోతున్నారు? అత్తకాడికి పోతారా?
ఏం లే, మొన్న బజారుకు పోయినప్పుడు తెచ్చిన,
ఇది ఇదేమో మమ్మీ పెట్టింది, ఇదేమో నేను పెట్టుకున్నా.
తెస్తే పెట్టమన్నారు.
అత్తకాడికి పోయే ముందు పెట్టుకో.
అత్తగాడికి పోయే ముందే పెడదాం అనుకున్నా నేను, కానీ ఈ లోపే పెట్టుకున్నారు. ఇక పెట్టు పెట్టాను ఒక్కటే అనుడు అంటారుకే ఇక పెట్టిన. పోయేసరికి మళ్ళా అంత పోతుంది, ఉండదు.
అది సగం పోతుంది, సగం ఉంటుంది అప్పటి వరకు. మరి మళ్ళీ పెట్టనీకి ఛాన్స్ ఉండదు ఇక.
ఓ ఇంకేవే కరేపాకు గిట్టత్తే ఉంది.
నువ్వు మూడు రెక్కలే అన్నావు.
కొద్దిగా అందుకో మా అమ్మ, కొంచెం తొందరగా అందుకో. నేను పప్పు వండుదాం అనుకున్నా నిన్ననే, అనుకుంటే ఇక చిక్కుడుకాయలు వండినా.
మరి ఇదేంది పప్పు కాదా?
అబ్బా ముగ్గునే
ముగ్గ ముగ్గ అన్నమంటే తన్నులు పడతాయి చెప్తున్నా నేను.
అయిపోయింది. లేదు ఇగో మళ్ళా న్యూ ఇయర్ వస్తుంది, మరి వేయడానికి లేదు.
అయిపోతుంది మరి వాళ్ళు ఆడుకోవడానికి ముగ్గిత్త అంటే ముగ్గు అయిపోతే.
ఆడ ఆ తాతకాన్ని తీసుకుంటా ఎప్పుడు
నీకు తాత కదా.
వాళ్ళ తాతే.
మంచిగా ఉంటుంది ఆడ ముగ్గు. నేను పొద్దునే చూసిన, రాలేదు. పొద్దున్నే వస్తారు అసలు అయితే. కానీ లైట్ వచ్చి పోదానమ్మా.
ఏయ్ కరెంటు ఏం చేస్తున్నావు? ఓకే పొద్దున్నుంచి తుమ్ములు బాగా వస్తాయి ఎందుకు దానికి?
ఏమమ్మా
తుమ్ములు వస్తానే.
ఈ పప్పు చేయబట్టి తుమ్ములు వస్తాయి అన్నీ.
పప్పు చేయబట్టే వస్తానయా?
తాలింపు వేసేటప్పుడు ముఖం దగ్గర పెట్టాలి, దానికి తెలియదు బాగాలేదు.
ఏమనుకుంటారు అమ్మ? ఇందాక భయపడ్డా తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే కుక్కర్ పెట్టి <coughs> 2 విజిల్స్ వచ్చినాయి, మూడో విజిల్కి ఈయనే నిలబడ్డా. ఇటు సేమియా చేస్తానా కలుపుతాను, అప్పుడే మస్తు భయమైంది. ఒక్కడేసారి విజిల్స్ ఇట్లా వేసింది, భయమైంది. సరిపోతుందా?
ఏమో నీకు సరిపోయేది, నాకేం. మేము పచ్చడి వేసుకుని తింటాంలే, పప్పు నీకు సరిపోతుంది. కానీ
సరే తిను. నిమ్మకాయ పచ్చడా ఉసిరికాయ పచ్చడే ఉంది, నువ్వు ఏది తినకూడని పచ్చళ్ళే అవి చెప్తాను.
నేనెందుకు తినొద్దు? నాకు ఇప్పుడు ఏం లేదు అట్లాంటి problem. I'm perfectly all right.
All right okay, కాకపోతే పులుపు తినొద్దు గంతేగా. ఆకలి అవుతుందా?
అయితేనంటే అనిపిస్తుంది ఇందాకటి నుంచి.
సేమే తిన్నారు కదా,
మరి ఎందుకు అడుగుతావు?
టేస్ట్ చేద్దాం. అమ్మ దువ్వెన తెచ్చుకో, ఇక జుట్టు వేస్తా.
అవును, ఏం కూర వండినావు ఇంతకీ?
నువ్వు పంచులేయకమ్మా.
నేనేం పంచలే అవుతావు కానీ
ఇంకో జొన్నలు కొన్నే ఉన్నాయి, జొన్నలు బియ్యం కలిపి పెట్టిన, వీటిని మిక్సీ పట్టాల. అయిపోయింది ఇగో గటక ఈ రోజుతో అయిపోయింది. ఈ గిలాసడు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ ప్రతిరోజు అయితే ఈ యొక్క గిలాసడు అనమాట కంపల్సరీ. ఈ గిలాసడు చేస్తే నలుగురికి వస్తుంది. పెద్ద అసలు ఆగట్లే ఫ్రెండ్స్, కొంచెం అట్లా బలవంతంగా ఈరోజు తాపిచ్చిన. ఒక్క నిమిషం ఆగు మరి, ఒక్క నిమిషం
అట్లుంటుంది మమ్మీ. అసలు ఎట్లా అంటే ఇక ఇప్పుడంటే ఇప్పుడు చేసుడు అన్నట్టుగా చేస్తుంది.
వేస్తాను. ఈ అట్నే పోతున్నాయమ్మా.
తర్వాత పడుదులే, ఎటు పోవా ఆడనే ఉంటాయి.
నువ్వే తెచ్చుకోమన్నా.
కోపం వచ్చింది,
మరి రాదా?
కోపం వచ్చిందా అమ్మ? ఇది కడుక్కొని రా వెళ్ళిగా, కడుక్కొని వచ్చి సింకులే సింకులే అంటే దాని మీద బోర్లి స్టాండ్.
కడుక్కొని వచ్చి బయట కాలువలే.
జనవరి ఫస్ట్ ఒకటే రోజు ఇస్తారు పిల్లలకు హాలిడే.
అడుగుదాం 4 రోజులు ఏమని. ఏమో పడ్డది.
పూలమ్మ తిరుగుతున్నాయి తొడిమలు.
మళ్ళీ చెప్తాను ఇంకొకటికి.
అయిపోయింది. ఈ లాస్ట్ జొన్నలు కూడా కథం అయిపోయినాయి.
గట్కి కాదు, గట్కి కాదు, గటక.
ఆహా, చెప్తా.
అయిపోయినాయి ఇక. జొన్నలు దే అని చెప్తే తేనె తేలే ఇక. పా జుట్టేస్తా బాయ్, జుట్టేసి పూలు పెడతా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ ఆగే ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను.
జుట్టు ఎత్త పాన్నది. నేను పోతానా, మళ్ళీ ఆగండి.
Bye friends,
Bye friends.
bye friends.
చెప్తావు.
కాబట్టి.